ప్రియులారా, పురుషులకు కూడా చెప్తున్నాను నేను, మందిరం ముందు బీడీ కొట్లు ఉండకూడదు, సిగరెట్ కొట్లు ఉండకూడదు. ఎలాంటి వాళ్ళు ఉంటే ఉంటాయో తెలుసా? సగం కోటంలో పోయి రెండు దమ్ములు కొట్టొచ్చే రకాలు ఉంటారు చూడు. సగం కోటంలో పోయి బయటికి పోయి రెండు దమ్ములు టప్పి టప్పి లాగొచ్చే వాళ్ళు ఉంటారు చూడు. అట్లాంటి రకాలు ఉన్న దగ్గర పెడతారు. అట్లాంటి వాడికి బేరాలు ఉండకూడదు. ఏంది ఇన్ని సిగరెట్ పెట్లు పెట్టినా ఒకటి కొనలేదు ఏంటంటే, సిగరెట్లు బీడీలు సుట్టలు తాగేవాళ్ళు కాదురా వాళ్ళు. వాళ్ళు గుట్కాలు చెత్త చెదారం కైనీలు వాటిని నవిలేవాళ్ళు కాదు వాళ్ళు. ఒకప్పుడు అట్టి వారై ఉంటిరి కానీ ఇప్పుడు వాటిని విసర్జించారు. వారు పరిశుద్ధులు, వారు పరిశుద్ధులు. వారు నోరు పవిత్రం, వారి చేతలు పవిత్రం. అపవిత్రమైనవి వాళ్ళు ముట్టరు, అపవిత్రమైనవి వారి నోటికి రావు. అట్లాంటివి పెడితే నీకు బేరాలు ఉండవురా దరిద్రుడా. అట్లాంటివి పెడితే బేరాలు ఉండవురా నీకు. ఎందుకంటే అవి కొనేవాళ్ళు లేరు. ఒకప్పుడు వాళ్ళు అట్టివారే, ఇప్పుడు మారు మనసు పొంది క్రీస్తు రక్తములో కడగబడి నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధులై బ్రతుకుతున్నారు. వాళ్ళు పవిత్రులై బ్రతుకుతున్నారు, అనింద్యులై బ్రతుకుతున్నారు అనే సాక్ష్యం ఉండాలి సోదరులారా. కాబట్టి నిషిద్ధమైనవేవో నిషిద్ధం కానివేవో తెలుసుకొని బతకడం నేర్చుకోండి. అన్యజనుల్లోంచి ప్రభు వైపు తిరుగుతున్న వారిని, బొట్టు ఎందుకు పెట్టా, మంగళసూత్రం ఎందుకు వేసావు, ఈ గాజులు ఏంది, ఏంది బురకా ఏంది నల్లంగా, ఇట్లాంటివి వద్దు. అసలు బురకాలు వేసుకున్న వాళ్ళు దేవుని మందిరంలోకి వచ్చి కూర్చుంటున్నారంటే నీకు మైండ్ పోవాలి. ఎలాంటి వాళ్ళని దేవుడు దర్శిస్తున్నాడో, ఎలాంటి వాళ్ళని దేవుడు పట్టుకుంటున్నాడో నీకు మైండ్ పోవాలి. బొట్టు పెట్టుకున్న మనిషి చర్చికి వచ్చి కూర్చుందంటే ఎలాంటి మనిషిని దేవుడు దర్శించాడో నీకు అర్థం కావాలి. గాజులు, బొట్టు, మంగళసూత్రం అన్నీ వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి కూర్చుందంటే ఒక అన్య జనురాలిని నా ప్రభు దర్శించాడని అర్థం.